చెరువును ఆక్రమించిన యోధుడు. చౌడేపల్లి, చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలోని దిగువపల్లి రెవెన్యూ ఎగువ గాజులోపల్లి సమీపంలో ఎర్రకుంటను కట్టను, చెరువును ఆక్రమించారు. చెరువును ఆక్రమించడమే కాకుండా మామిడి చెట్లు, టెంకాయ చెట్లు నాటినారు. ఎర్రగుంటను సిద్దన్న గారి గంగాధరం అనే వ్యక్తి తన భూమిలోకి కలుపుకున్నాడు. ప్రభుత్వం వారు చెరువులు, గుట్టలు ఆక్రమించకూడదని ఎన్నిసార్లు చెప్తున్ననూ తమ రాజకీయ అండదండలతో చెరువు కట్టను పూర్తిగా తొలగించడం జరిగింది. సదరు స్థలంలో 30 నుండి 40 మామిడి మొక్కలు, 10 టెంకాయ చెట్లు నాటినారు. ఈ మధ్యకాలంలో రెవెన్యూ అధికారులు గ్రామాల సరిహద్దులు, చెరువుల సరిహద్దులు కొలవడం జరిగింది. అయితే అప్పుడు చెరువు కట్టను తొలగించడం అధికారులు గుర్తించలేదా అంటూ న్యాయసేవా ప్రజా పరిరక్షణ సమితి, Centre for Acts and Rights Development Society వ్యవస్థాపకులు ఉత్తరాది హరిప్రసాద్ తీవ్రంగా ఖండించారు. వెంటనే సంబంధిత అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.